హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే మేము టెర్రస్ మీద gardening start చేసాము. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇదంతా కూడా కింద ప్లేస్ అనమాట. ఆల్రెడీ మాకు కింద అన్నీ కూడా మొక్కలు ఉన్నాయి. అయితే ఇంకా కొన్ని మొక్కలు వేద్దాము అనుకుంటే కింద మొక్కలకి నీడొచ్చేసి బ్రతకట్లేదు. అయినా సరే కింద అంత స్పేస్ కూడా లేదు. అందువల్ల టెర్రస్ మీద పెంచుదాము అన్నట్లుగా start చేసాము. మొక్కలంటే ఇష్టం కాబట్టి ఎలాగన్నా పెంచాలి అన్న ఉద్దేశంతోనే start చేసాము. అయితే నాకంటే కూడా మా మమ్మీకి చాలా ఇష్టం అన్నమాట మొక్కలంటే. ఇంకా ఆవిడని బట్టి ఇంకా మేము పైన start చేసాము. terrace gardening అంటే మాటలు కాదండి, చాలా కష్టంతోనే కూడుకున్నది. ఆల్రెడీ చాలామంది టెర్రస్ మీద చక్కగా మొక్కలన్నిటినీ కూడా పెంచుతూ ఉన్నారు. వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది. అయినా సరే మనకి ఇష్టం ఉంటే గనక మనకి కష్టమైనా అది ఇష్టంగానే ఉంటుంది. కాబట్టి మేము ఇంకా start చేసాము. అయితే ఈ టెర్రస్ గార్డెనింగ్కి కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ చేసాము. దాన్నే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ టెర్రస్ గార్డెనింగ్కి మనకి ముందుగా కావాల్సింది మట్టి కదండి. మేము వచ్చేసి మట్టిని తీసుకొచ్చాము. ఈ రెడ్గా ఉన్నదేమో మట్టి, అయితే ఇప్పుడు వేస్తున్నాం కదండి, అది వచ్చేసి వర్మీ కంపోస్ట్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి కోకో పిట్. ఈ మూడిటిని కూడా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ గోను సంచుల్లోనికే ఎత్తేసి పైకి తీసుకొచ్చాము. నెక్స్ట్ మనకి కావాల్సింది మొక్కలు. ఇక్కడ మేము నర్సరీకి వచ్చాము. ఈ నర్సరీ ఎక్కడ అంటే బొమ్మలూరు దగ్గర సూర్య నర్సరీ అని ఉంటుందండి. హైవే కానుకొనే ఉంటుంది. అయితే ఇక్కడ కూరగాయలకి సంబంధించిన ప్రతి నార అనేది మనకి దొరుకుతుందండి. రూపాయి నుండి ఐదు రూపాయల వరకు ఇలా ఆ నార అనేది దొరుకుతుంది. మేము ఇక్కడ వెళ్ళి తీసుకున్నాము. అన్ని కూరగాయలు నార్లు తీసుకున్నాం అన్నమాట. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. ఇక్కడ అన్నీ కూడా మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయి. కాబట్టి ఒకసారి అయితే చూడండి వెళ్ళి. నెక్స్ట్ వచ్చేసి మేడ పైన అంతా కూడా నేను నీట్గా క్లీన్ చేసేసాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా నీట్గా అంతా కూడా క్లీన్ చేశాను. నెక్స్ట్ మేము ఇవి కూడా తీసుకున్నామండి. ఇది వచ్చేసి వేపపిండి. ఇది మొక్కలకి పురుగు పట్టకుండా చేస్తుంది. అలాగే ఆముదపు పిండి, ఇది మొక్కలకి బలాన్ని ఇస్తుందంట. ఇవి మట్టి వేసిన తర్వాత పైన అది కొంచెం ఇది కొంచెం వేసి ఆ మొక్కని నాటమని చెప్పారు. ఆ విధంగానే మేము ఇక్కడ start చేసామన్నమాట మొక్కలు వేయడం. ఈ నారులతో పాటు కొన్ని ఫ్రూట్స్ మొక్కలు కూడా తీసుకున్నామండి. అవి కూడా నేను చూపిస్తాను. అయితే ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాము అని అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకు అంటే ఆల్రెడీ ఇది ఈ వీడియో తీసి నేను వన్ మంత్ అయిపోయిందండి. వన్ మంత్ తర్వాత మొక్కలు అనేవి ఎలా ఎదిగాయి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే కొన్ని సలహాలు కూడా కావాలి, ఎందుకంటే కొత్తగా start చేసాం కాబట్టి మీ ఎంకరేజ్మెంట్ కావాలి. అలాగే కొన్ని సలహాలు కూడా మీ నుండి నేను కోరుకుంటున్నాను. ముందుగా మేము ఫ్రూట్స్ మొక్కలు అన్నీ కూడా పెట్టేశాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి నార్లు అనమాట. అన్ని కూరగాయ నార్లు కూడా తీసుకువచ్చాము. అలాగే ఈ టబ్బులు కూడా కొన్ని కొన్నామండి. వేస్ట్గా ఉన్నవి కూడా కొన్ని కట్ చేసుకొని మేము ఈ మొక్కలకి యూస్ చేసామన్నమాట.
అంతేనండి, ఇక్కడ వరకు మా terrace gardening preparation అంతా కూడా అయిపోయింది. నెక్స్ట్ ఈ మొక్కలు ఎలా ఉన్నాయి, ఎలా ఎదిగాయి అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye bye.